హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో, కరీంనగర్ రోడ్ లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద అయితే మా ఆఫీస్ ఉంటుందండి. అయితే ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది Creta 1.4 CRDI, ఇది బేస్ మోడల్ అండి. 2015 మోడల్. ఇది ఇక్కడ డీలర్ వద్ద ఉంది వెహికల్. వెహికల్ చాలా బాగుంది. 90,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సారీ, 96,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ ఉన్నది. షోరూంలో కూడా మనం రికార్డ్ చెక్ చేయించినాం. కంటిన్యూ సర్వీస్ రికార్డు ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నంబర్ వచ్చేసి DL 12 CG 9561, Hyundai Creta 1.4 CRDI. 2015 model, December month manufacturing and registration. టైర్లు కూడా చాలా బాగున్నాయండి. రెండు కీస్ ఉన్నాయి, డబుల్ కీ ఉన్నది. రీడింగ్ వచ్చేసి 96,568 కిలోమీటర్లు. ఇది జెన్యున్ రీడింగ్ అండి. స్క్రీన్ ఉంది, మాన్యువల్ గేరు, 4 పవర్ విండోస్ ఉంటాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి.
Front right, sorry, back right side tyre. Hyundai Creta CRDI 1.4. Stepney unused అండి, ఇప్పటి వరకు స్టెప్నీ అసలు వాడలేదు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక జాక్ కూడా ఇంకా కొత్త ఉంది అట్లనే. జాకు, రాడు, ఈ పాన. వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ కంపెనీ తోటి స్టిక్కరు. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2015 model, December month manufacturing and registration. Vehicle చాలా బాగుంది. Hyundai Creta 1.4 CRDI. రెండు కీస్ ఉన్నాయండి, డబుల్ కీ ఉంది. 96,500 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ చాలా బాగుంది. ఓన్లీ బంపర్లు మాత్రమే పెయింట్ అయినాయి, ఒరిజినల్ కలర్ అండి. ఎక్కడ కూడా మళ్ళీ పెయింట్ కాలేదు. డోర్లు కానీ, బానట్ కానీ, సైడ్కి కానీ ఎటువంటి కూడా పెయింట్ కాలేదు. గ్లాస్ కూడా ఏది కూడా బ్రేక్ కాలేదు. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాస్ ఉన్నాయి. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దీని యొక్క ధర అయితే 5,50,000 చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. అక్కడ మనకు రిజిస్ట్రేషన్ కూడా 90,000, 1 లాక్ అట్లా అవుతాయి, అంతకంటే ఎక్కువ కావండి. మేము రిజిస్ట్రేషన్ చేసిమంటే కూడా మీకు అక్కడ చేసిస్తాం, లేదంటే మీరు చేసుకుంటా అంటే కూడా మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి.
వెహికల్ మాత్రం చాలా బాగుందండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.